ఈ సీన్, ఒకే ఒక్క సీన్ ఆహా ఓహో అని ఆరాధించిన గవర్నమెంట్ కోడల్ని చీ చీ అనేట్టు చేసింది. శ్రీవల్లి ఫ్యామిలీ బాగోతాన్ని బయట పెట్టేస్తానని బయలుదేరిన నర్మద చివరికొచ్చేసరికి బొక్కబోర్లా పడింది. ఇన్నాళ్లు చిటికెలు వేస్తూ నిన్ను అది చేస్తా ఇది చేస్తా అని బిల్డప్లు కొట్టిన నర్మద చివరికి చేతులెత్తేయడమే కాకుండా ప్రేమ నోరు కూడా నొక్కేయడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈ రోజు ఆగస్టు ఇరవై మూడవ తారీఖు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఒకే దెబ్బకి రెండు పిట్టలన్నట్టుగా ఆస్తులు పోయాయని రామరాజును నమ్మించేసిన భాగ్యం ఆ పది లక్షల మ్యాటర్ని కూడా క్లోజ్ చేసింది. మా చేతిలో చిల్లి గవ్వలేదు, నీ చావు నువ్వు చావని మరోసారి అల్లుడు చందుని కొండెర్రి పప్పను చేసింది. మేం మోసపోయినోళ్లమే తప్ప మోసం చేసేవాళ్లం కాదు బాబు. మేం తిరిగి నీ అప్పును తీర్చడానికి ఎంత లేదన్నా ఆరేళ్ల టైం పడుతుంది బాబు. మీ డబ్బులు మీకు పువ్వుల్లో పెట్టిచ్చేస్తాం బాబు. కుదిరితే క్షమించు, వీలైతే శిక్షించు, కానీ ఫైనల్ గా మేం పది లక్షలు ఇవ్వలేమన్న విషయాన్ని గుర్తించు బాబు, గుర్తించు అంటూ తెగ జీవించేస్తారు భాగ్యం ఇడ్లీ. దీంతో ఏం చేయాలరా దేవుడా అంటూ తల పట్టుకుంటాడు పెద్దోడు చందు. వెళ్ళొస్తాం బాబు అంటూ అక్కడి నుంచి మెల్లగా జారుకుంటారు ఇడ్లీ భాగ్యం. ఇక చెంబులో చేయిగాడు తిరుపతి, బావా బావా చెంబులో చేయి బయటికి రావడం లేదు, రెండు పనులకి లెఫ్ట్ హ్యాండ్ వాడుతున్నాను అని ఏడుస్తుంటాడు. పెద్ద పోటుగాడిలో చెంబులో చేయి పెట్టావు కదా, అనుభవించు అని అంటాడు రామరాజు. నగలు తీసి నా టాలెంట్ ఏంటో చూపిద్దాం అనుకున్నాను బావా అని తిరుపతి అంటే, టాలెంట్ చూపిస్తావా, సరే చూపించు, ఎంజాయ్ అని అంటాడు రామరాజు. ఇంతలో ధీరజ్ సాగర్లు చెంబులో ఉన్న చేతిని తీయడానికి ఆయుధాలతో వస్తారు. రై నీ అల్లుళ్ళొచ్చేశారు, ఎంజాయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామరాజు. ఇక ధీరజ్ సాగర్, బావా చెయ్యి ముందుకు పెట్టు, ఈ రంపంతో రపా రపా కోసి తీసేస్తాం అని అంటారు. దాంతో తిరుపతి, ఒరేయ్ మీరు రప్పా రప్పా కోస్తే వచ్చేది చెంబులో ఉన్న బంగారం కాదురా, నా చేతి ముక్కలు అని అంటాడు. ఆ తర్వాత ధీరజ్ కట్టర్తో కోసే ప్రయత్నం చేస్తాడు. మీరు నా చేతికి ఎసరు పెట్టారా, చెంబు నుంచి నా చేతికి విముక్తి కల్పిస్తానని చెప్పి నా నుంచి నా చేతికి విముక్తి కలిగించేలా ప్లాన్ చేశారు కదరా అంటూ అక్కడి నుంచి పారిపోతాడు తిరుపతి. ఈ చెంబేంటో, అందులో ఉన్న బంగారం దాచడమేంటో, ఆ చెంబులో వీడు చెయ్యి పెట్టడమేంటో, అది బయటికి రాకపోవడం ఏంటో, అందర్నీ కొండగొర్రె బ్యాచ్ మాదిరిగా ఆడిస్తున్నాడు డైరెక్టర్. ఇలాంటి సిల్లీ సీన్లు పెట్టి గజదొంగల బ్యాచ్ దగ్గరకు వెళితే వాళ్ళు ఈజీగా ఈ చెంబులో ఉన్న నా చేతిని బయటికి తీసేస్తారని వాళ్ల దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు తిరుపతి. ఇంతలో ఇడ్లీగాడు ఎదురై, ఏంటి తిరుపతి ఎక్కడికి అని అడుగుతాడు. నీ నగల చెంబు నా చావుకొచ్చింది, నీ చెంబుని కటింగ్ చేయించడానికి వెళుతున్నా అని అంటాడు తిరుపతి. ఆ మాటతో ఇడ్లీ, అంటే నీకు జీవితంలో పెళ్లి కాకూడదని అనుకుంటున్నావా? ఈ చెంబుని కటింగ్ చేస్తే నీకు పెళ్లి కాదు. ఇది మామూలు చెంబు కాదు, అదో శాపం. ఇది మహిమగల చెంబు, దీనికి అతీత శక్తులున్నాయి. దీన్ని ఎవరైనా కటింగ్ చేసినా పగలగొట్టినా ఆ శాపం తగులుతుంది. పెళ్లి కాని వాళ్లైతే జన్మలో పెళ్లి కాదు అని అంటాడు ఇడ్లీ. దాంతో తిరుపతి, ఈ కాలంలో కూడా ఇలాంటి ఉన్నాయా అని అంటాడు. ఉన్నాయో లేదో ఒక్కసారి కటింగ్ చేసి చూడు, అప్పుడు తెలుస్తుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇడ్లీ.
దాంతో తిరుపతి కూడా కొండగొర్రెల బ్యాచ్లో చేరిపోయి ఇడ్లీగాడు ఏం చెప్తే అది వినేస్తాడు. ఇక పెద్దోడు పది లక్షల అప్పు ఎలా తీర్చాలా అని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో శ్రీవల్లి వెళ్లి ఓదారుస్తుంది. నువ్వు బాధపడితే నేను చూడలేను అని శ్రీవల్లి అంటే, మీ అమ్మా నాన్న ఇలా చేతులెత్తేస్తారని అనుకోలేదు అని అంటాడు పెద్దోడు. దాంతో శ్రీవల్లి తెగ నటించేస్తూ, వాళ్లకి ఊహించని దెబ్బ తగిలింది, లేకపోతే ఈ పాటికి పది లక్షలు ఇచ్చేసేవారు బావా, ఆ పది లక్షల గురించి బాధపడకు, నాకు భయంగా ఉంది బావా అంటూ పెద్దోణ్ణి పట్టుకుని తెగ ఏడ్చేస్తుంది శ్రీవల్లి. దయచేసి నన్ను ఒంటరిగా వదిలేవళ్ళి, వెళ్ళిపో అనంటాడు చందు. దాంతో అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది శ్రీవల్లి. బావతో నా పెళ్లి కోసం మేం చేసిన మోసాలు ఎక్కడ బయటపడిపోతాయో, నా కాపురం ఎక్కడ కూలిపోతుందోనని భయపడి చచ్చాను. కాని వాళ్ళిద్దరూ నోరు తెరవకుండా ఉన్నారు కాబట్టి ఈ గండం నుంచి గట్టెక్కేసినట్టే. ఈ విషయం గురించి భయపడాల్సిన అవసరం లేదు. కాని ఇంటి పెత్తనం వచ్చినట్టే వచ్చి చేజారిపోయిందని బాధగా ఉంది. మా అమ్మ తెలివినంతా భీభత్సంగా వాడేసి మళ్లీ ఇంటి పెత్తనం వచ్చేట్టు చేయమని చెప్పాలి అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇంతలో వేదవతి వచ్చి శ్రీవల్లిని చూసి పాపం పుట్టింటి వాళ్ళ ఆస్తులు పోయాయని తనని లోకువ చేస్తారని బాధపడుతున్నట్టుంది అంటూ ఓదార్పు యాత్ర స్టార్ట్ చేస్తుంది. ఈ సీన్ చూశాక అనిపిస్తుంది ఏం తప్పులేదు ఇంటి పెత్తనం ఈమె నుంచి లాగేసుకోవడంలో అని. వీళ్లు ఇంత కొండగొర్రెలేంట్రా బాబు, ఫ్యామిలీ ఫ్యామిలీ ఇలాగే ఉన్నారు. నా ఇంటికి మంచి కోడలు రావాలని కోరుకున్నా తప్ప డబ్బున్న అమ్మాయి రావాలని కోరుకోలేదు. నీలాంటి మంచి లక్షణాలున్న అమ్మాయి వచ్చినందుకు చాలా సంతోషించాను. మేం డబ్బుకు విలువనిచ్చేవాళ్ళం కాదమ్మా, అందుకే రూపాయి కట్నం లేకుండా నిన్ను ఇంటికి కోడలిగా తెచ్చుకున్నాం. అలాంటి మేం మీ ఆస్తి పోయిందని నిన్ను చిన్నచూపు చూస్తామా చెప్పు? మీ ఆస్తి పోయినంత మాత్రాన నిన్ను లోకువ చేస్తారని అనుకోకు. నీ ఇద్దరు చెల్లెళ్ళు కూడా నిన్ను సొంత అక్కలాగే చూస్తారు అనంటుంది. ఆ మాటల్ని చాటుగా వింటుంది పైసా ప్రయోజనం లేని నర్మద. ఇంట్లో జరిగే ప్రతి గుట్టు ఈమెకే తెలుస్తుంది. కాని ఈమె వల్ల ప్రయోజనం ఏమీ లేదు, పనికి మాలిన బిల్డప్లు తప్పితే. నర్మదా ప్రేమ నిన్ను అస్సలు తక్కువ చేయరు. నీ మనసులో ఉన్న అనాలోచనల్ని తీసేసి ఇంతకుముందు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి అని చెప్పేసి వెళ్ళిపోతుంది వేదవతి. అత్త అలా వెళ్ళిందో లేదో బిల్డప్ రాణి నర్మద ఇలా వస్తుంది. చూశావు కదా అత్తయ్యగారు నీపై పెట్టుకున్న నమ్మకం, నువ్వు మంచిదానివైతే చాలని అనుకుంటుంది తప్ప నీ ఆస్తుల గురించి అస్సలు ఆలోచించడం లేదు. ఇంత మంచి మనసున్న అత్తమామల్ని మోసం చేయడానికి నీకు సిగ్గుండాలి. నీ కుటుంబం తెలిసి కూడా నీ మోసాల్ని బయట పెట్టకుండా ఆగిపోయాను. నీ కాపురం కూలిపోకూడదని సాటి ఆడదానిగా ఆలోచించాను. నీకిది నా క్షమాభిక్ష. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకోనుండు. ఇకపై ఈ ఇంటికి తగ్గ కోడలిగా నడుచుకో. అలా కాకుండా నా మౌనాన్ని నా చేతగానితనంగా తీసుకుంటే నీ అసలు రంగు బయట పెట్టేస్తా. ఇకపై మామయ్య గారిని మోసం చేయాలని చూసినా అస్సలు ఊరుకోను, వదిలిపెట్టను. ఎప్పుడు తోక జాడిస్తే అప్పుడే నీ బండారం బయట పెడతా, తోకలు కత్తిరించి పారేస్తా. ఈ మాటలు నీకు ప్రతిక్షణం గుర్తుండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొనుండాలి అని వార్నింగ్ ఇచ్చి వెళుతుంది నర్మద. ఇన్నాళ్లు నిజాలు తెలిసి ఎందుకు బయట పెట్టలేదంటే ఆధారాలు కావాలన్నది. ఆధారాలు దొరికాకేమో చేతులెత్తేసింది. ఇప్పుడు మళ్లీ పనికిమాలిన బిల్డప్ కొడుతూ చిటికెలు వేయడం స్టార్ట్ చేసింది నర్మద.